అందరూ అమ్మవారి నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారా ఫ్రెండ్స్? నేనైతే చేసుకోవడం లేదండి. ఎందుకంటే పిల్లలు హాలిడేస్కి ఇంటికి వచ్చారు, ఇక చెల్లి కూడా వచ్చేసింది. ఇక వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ చేయాలి. నాకేమో నాన్ వెజ్ వండిన తర్వాత నేను తిన్నా తినకున్నా కానీ ఆ పూజ గదిలోకి మేము అస్సలు వెళ్ళమండి. నిత్య పూజ అయితే చేసుకుంటున్నాను కానీ అమ్మవారిని ఇలా పీఠం కూర్చోబెట్టి ఆ పూజ అయితే చేసుకోవడం లేదు friends. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి సాటర్డే పూజ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైక్ వల్ల, మీరు ఒక్క లైక్ చేస్తే అది 10 మందికి వీడియో షేర్ అవుతూ ఉంటుందన్నమాట. సో ప్లీజ్ తప్పకుండా మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే it's okay, వదిలిపెట్టేసేయండి. ఈ విధంగా అయితే అన్ని పూజా సామాగ్రిని మొత్తం కూడా పీతాంబరితో క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ విధంగా గంధం బొట్లు, కుంకుమ బొట్లతో ఈ విధంగా అలంకరించుకుంటున్నానండి. నవరాత్రుల్లో పూజ అయితే నేను ప్రతిరోజు నిత్యం అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాను కదా అండి, అదేవిధంగా కుంకుమార్చన చేసుకుంటున్నాను. స్పెషల్గా పీఠం పెట్టి ఆ విధంగా అయితే పూజ చేసుకోవడం లేదండి. కాకపోతే ఇక చేసుకుంటాను ముందు ముందు. అమ్మ ఏదైనా మన చేతిలో అయితే ఉండదండి. అమ్మ తన పూజ తను చేపించుకునే రోజు వస్తే ఖచ్చితంగా చేపించుకుంటుందనేసి నేనైతే ప్రగాఢంగా నమ్ముతానండి. ఇక ఇక్కడైతే అమ్మవారిని కూడా వెండి విగ్రహం ఉందని చెప్పాను కదా, ఆ వెండి విగ్రహాన్ని కూడా మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా పసుపు, మనం ఏ విగ్రహాలు పెట్టినా కానీ అట్టిగా కింద పెట్టకూడదండి. బియ్యంలోనైనా లేకుంటే ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసి తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఇరువైపులా కూడా పసుపు, కుంకుమ, ఇలా అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, తామర గింజలు, మనకి ఇంకా అవన్నీ ఉంటాయి కదండి. అదొకటి నేను షార్ట్ చేశాను. అమ్మవారికి ఏ ఇష్టమైన వస్తువులు పెట్టుకుంటే మంచిదో అది షార్ట్లో చేశానండి. ఒకసారి షార్ట్ వీడియోని చూసేయండి. ఇక ఇక్కడైతే అవన్నీ కూడా పెట్టేసుకొని చిల్లర కాయిన్స్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని పూజా సామాగ్రిని అంతా కూడా రెడీ చేసేసుకొని పూజనైతే చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసుకునేటప్పుడు నాకెంత టైం అయినా అసలు ఏ చిరాకు లేకుండా, ఏ విసుగు లేకుండా ఎంతసేపు అయినా చేయాలనిపిస్తుందండి. అసలు హడావిడిగా అంటే పిల్లలు స్కూల్స్లో, కాలేజ్కి అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం హడావిడిగానే చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి టైంకి అన్నీ కూడా సెట్ చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకోసం అనేసి ఆ కొంచెం హడావిడి ఉంటుంది. అప్పుడు కూడా కొంచెం మార్నింగ్ లేచి చేసుకుంటాను తప్ప బాగా హడావిడిగా అయితే చేసుకోను. నాకు ఇష్టం పూజ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం. అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా నేను పూజకి కేటాయిస్తానండి. వేరే ఏ పనులు ఉంటే అవి పనులు తొందరగా అయినా చేసుకుంటా, లేకుంటే పూజ అయిపోయిన తర్వాతనైనా చేసుకుంటా. కాకపోతే పూజను మాత్రం ప్రశాంతంగా కూర్చొని చేసుకోవడం నాకు ఇష్టం.
ఇక ఇక్కడ ఈరోజు శనివారం కదా, శనివారం అయితే నైవేద్యం ఏమీ చేయలేదండి. చెల్లి వాళ్ళు వచ్చారు, ఇక పిల్లలు ఉన్నారు, కొంచెం బిజీ అన్నమాట. ఇక సో అందుకోసం అనేసి నైవేద్యం అయితే ఏమీ చేయలేదు. బెల్లం పెట్టేసి కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నానండి. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు హడావిడి పడకుండా నాకైతే మనసు స్థిమితంగా ఉండదండి. పిల్లలు కానీ మా వారు కానీ ఆకలితో ఉన్నారంటే నాకంతా మనసంతా అదోలా ఉంటుంది. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా అంతే అండి. నేను స్కూల్స్కి వెళ్ళేటప్పుడైతే మార్నింగ్ 4 o'clock లేచి 6 o'clock వరకు నా పూజ అంతా అయిపోగొట్టుకొని తర్వాత 6 వరకు నేను పిల్లల పనులు చూసుకునేదాన్ని. ఒకవేళ నేను ఆ రోజు నాకు ఒకవేళ చేతగాక లేవలేదనుకోండి, పూజ మాత్రం పెట్టుకోను. అంటే తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా పూజ చేసుకుంటానన్నమాట. నాకు ఇక్కడ పిల్లలు కానీ మా వారు కానీ ఆకలితో ఉన్నట్టుగా అనిపిస్తే మాత్రం అస్సలంటే అసలు మనశ్శాంతిగా ఉండదన్నమాట. నా దృష్టి పూజ మీద పెట్టలేము. అదే కదా అంటే పూజ అంటే ఏంటి, మనకు మనశ్శాంతిగా మనకు నచ్చినట్టుగా చేసుకోవడమే. నేను నమ్మే పూజను అదే అండి. ఫస్ట్ హస్బెండ్ని పిల్లల్ని హ్యాపీగా ఉంచి తర్వాత దేవుడికి టైం కేటాయించాలి అనేది నేనైతే ఫాలో అవుతూ ఉంటాను. అదేవిధంగా ఇక్కడైతే ఫస్ట్ మా వారికి మా పిల్లలకు టిఫిన్ పెట్టిన తర్వాత ప్రశాంతంగా నేనైతే పూజ చేసుకుంటాను. నేను వాళ్ళకి టిఫిన్ పెట్టినా పెట్టకున్నా వాళ్ళైతే నన్ను డిస్టర్బ్ చేయరండి. మా పిల్లలైతే చిన్నగా ఉన్నప్పుడు నేను పూజ చేస్తూ ఉంటే వాళ్ళకి చాలా చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అసలు నా పక్కన కూర్చొని నేను శ్లోకాలు చదువుతూ ఉంటే వాళ్ళు కూడా చదివేవాళ్ళు. ఇప్పటికే మా పిల్లలకు ఇవి చిన్న చిన్నవి నేను ఏమేమి చదువుకుంటానో వాళ్ళకు కూడా నేర్పించాను అన్నమాట. మా పిల్లలు ఇద్దరికి, పాపకు బాబుకు ఈ శ్రీరామరామ అది గాయత్రి మంత్రం నేర్పించాను. ఇంకా ఇవి చిన్న చిన్నవి అన్నీ కూడా పిల్లలకు నేర్పించానండి. వాళ్ళు మార్నింగ్ లేవగానే కూడా పిల్లలకి ఇలా చెప్తూ ఉంటాను. లేవగానే ఫస్ట్ మాకు అయ్యప్ప స్వామి అంటే చాలా చాలా సెంటిమెంట్ అని చెప్పాను కదా అండి. నేను ఇలా చెప్తూ ఉంటానన్నమాట. అయ్యప్ప స్వామిని, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని ఇలా తలుచుకొని లేవాలి నాన్న. లేచిన వెంటనే ఇలా అమ్మవారిని అందరి దేవుళ్ళని తలుచుకున్న తర్వాతనే లేవాలి బిడ్డ అని చెప్తా ఉంటా. వాళ్ళు కూడా అదే ఫాలో అవుతూ ఉంటారండి. పిల్లలకి ఏదైనా కానీ మనం చెప్తేనే వాళ్ళు నేర్చుకుంటారండి. నాకు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ సాటర్డే పూజ చేస్తూ ఉండేదన్నమాట. నాకు అది బాగా ఇలా మైండ్లో ఫిట్ అంటే ఇట్లా ఫిక్స్ అయిపోయింది. సాటర్డే వచ్చిందంటే మా ఇంట్లో ఒక పండగ వాతావరణం. నాకు చిన్నప్పటి నుంచి ఆ వెంకటేశ్వర స్వామి అంటే ఒక పిచ్చి అన్నమాట. నాకు ఒక పిచ్చి, ఆ స్వామి అంటే చాలా పిచ్చి. ఇక అందుకోసం అనేసి నేను వెంకటేశ్వర స్వామిని బాగా నమ్మేదాన్ని. నా పెళ్ళైన తర్వాత అయ్యప్ప స్వామిని బాగా నమ్ముతానండి. నా మ్యారీడ్ లైఫ్ ఇంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఆ దేవుడి దయ వల్ల ఉన్నాము అంటే అది మొత్తం అమ్మవారి దయ, అయ్యప్ప స్వామి దయ, వెంకటేశ్వర స్వామి దయే అని నమ్ముతానండి. నేను చెప్తూ ఉంటాను కదా అండి, నేను అమ్మవారిని నిజంగా ప్రగాఢంగా నమ్ముతానండి. నా లైఫ్లో ఏది జరిగినా మంచైనా చెడైనా అంతా స్వామి చేపిస్తారు అనే దృష్టితోనే ఉంటాను.
నేను అందుకే పూజలు ఎక్కువగా చేసుకుంటానండి. నాకు ఒక్కరోజు కూడా దీపారాధన చేయకపోతే నా మైండ్ అంతా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందుకోసమే నేను మంచిగా పూజ చేసుకొని చిన్న దీపారాధన చేసుకుంటాను. ఇక డైలీ తలస్నానం అయితే నాకు అలవాటు అయిపోయిందండి ఎక్కువగా. ఇప్పుడు కొంచెం వర్షాలు పడి కొంచెం చలికాలం అట్లాంటప్పుడు కొంచెం తగ్గిస్తాను, కానీ నాకు నార్మల్గా అయితే డైలీ తలస్నానం అలవాటు అయిపోయింది. ఇక నాకు నా బాడీ అలా అలవాటు అయిపోయింది. డైలీ తలస్నానం చేస్తూనే ఉంటానన్నమాట. ఒక్కరోజు తలస్నానం చేయకపోతే అసలు నాకు ఆ రోజంతా అంతో రకంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే కొంతమంది అయ్యగారులు కూడా ఇప్పుడు చెప్తున్నారు కదా అండి, తలస్నానం చేయకపోయినా పూజ చేసుకోవచ్చు అనేసి, అలా కూడా చేసుకోవచ్చండి. చెప్తున్నాను కదా అండి, దేవుడికి దగ్గరగా నమ్ముకొని పూజ చేసుకుంటే ఆ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మోసం చేయడండి. ప్రతిఫలాలు ఇన్స్టెంట్గా కనబడకపోవచ్చు, కానీ ముందు ముందు అయితే చాలా కనబడతాయి. మా అమ్మ అయితే సాటర్డే వచ్చిందంటే చిన్న దీపారాధన చేసి ఒక్క పొద్దు ఫాస్టింగ్ ఉండేది. ఆ పూజా ఫలితమే మేము, మా చెల్లి నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే ఆ పూజా ఫలితమే. మనం చేసే పూజలన్నీ మన పిల్లలకు వర్తిస్తాయండి. మనకు వర్తించకపోయినా మన పిల్లలకు వర్తిస్తూ ఉంటాయన్నమాట. ఇంకేం కావాలి చెప్పండి అంతకంటే మించింది. ఇదే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.